ఈ నెల 11వ తేదీ గురువారం నుంచి నంద్యాల రైతు బజార్లో కందిపప్పు, బియ్యం పంపిణీ చేస్తున్నట్లు జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి నంద్యాల పట్టణంలోని రైతు బజార్ కేంద్రాన్ని బుధవారం సాయంత్రం పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం నిత్యం పెరిగిపోతున్న నిత్యావసర ధరలను నియంత్రణ చేయడానికి చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా భారీగా పెరిగిన కందిపప్పు, బియ్యం పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైతు బజార్లలో గురువారం నుంచి విక్రయ కేంద్రాలను ప్రారంభిస్తున్నారు. ఇందులో భాగంగా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఆధార్ కార్డు దారునికి 1 కేజీ కందిపప్పు 160 రూపాయలకు, బియ్యం 5 కేజీలు కేజీ ధర 49 రూపాయల ప్రకారం అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
సో దీనికి సంబంధించి ప్రజలందరికీ ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, ప్రభుత్వం ధరలు పెరుగుతున్నాయనే ఉద్దేశంతో ఆ కన్సర్న్ని గుర్తించి ఈ స్పెషల్ ఇనిషియేటివ్ తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా పల్సెస్లో ఆర్జీ దాల్ ముఖ్యంగా ప్రజలకి రోజు అవసరమయ్యే కాబట్టి, అదేవిధంగా బియ్యం యొక్క ధర కూడా పెరుగుతుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేసుకునే విధంగా అండ్ ప్రజలకు ఇబ్బంది పడుకోకుండా తగిన రేటులో అది అందించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. రేట్లు అనేవి ఆల్రెడీ ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది ప్రజలు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ఓన్ క్యారీ బ్యాగ్స్ అవి తెచ్చుకుంటే బాగుంటుంది. ప్లాస్టిక్ని కూడా అక్కడ మనము రిమూవ్ చేసుకోవచ్చు. అట్ the same time వాళ్ళ ఆధార్ కార్డు కూడా మనం తెచ్చుకున్నట్లయితే ప్రతి వినియోగదారునికి ఆధార్ నెంబరు, మొబైల్ నెంబర్ తీసుకొని కందిపప్పు అయితే 1 కిలో చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఒక రోజుకు 1 కిలో లిమిట్ పెట్టుకున్నాము. రైస్ కూడా 5 కిలోస్ లిమిట్ పెట్టుకోవడం జరిగింది. సో that చాలామంది ప్రజలు ఇది వినియోగించుకొని లబ్ధి పొందుతారనే ఉద్దేశంతో ఈ విధంగా లిమిట్ పెట్టడం జరిగింది. ఇది రాబోయే ఒక నెల వరకు కూడా కంటిన్యూ అవుతుంది. ఇంకా తర్వాత కూడా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ బట్టి ఇది కంటిన్యూ చేయాలా, రెస్పాన్స్ని బట్టి ఇది ఫర్దర్ ఇనిషియేటివ్ టేకప్ చేయడం జరుగుతుంది. మొదటి దశలో ఇది రైసు, కందిపప్పు మనం చేయడం జరుగుతుంది. తదుపరి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఇంకేమైనా సరే సరుకులు కూడా స్పెషల్ కౌంటర్స్ పెట్టి అందజేయమంటే ఖచ్చితంగా ఆ విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నంద్యాల పట్టణంలో అయితే మనము టెక్కే మార్కెట్ యార్డ్లో ఉన్న రైతు బజార్లో ఎదురుగా రైతు బజార్లోనే మనం ఒక స్పెషల్ కౌంటర్ పెట్టుకున్నాము. అదేవిధంగా శ్రీనివాస్ నగర్లో ఉన్న రైతు బజార్లో కూడా ఇక్కడ ఒక స్పెషల్ కౌంటర్ పెట్టుకున్నాము. రేపు 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, తర్వాత మళ్ళీ 4 నుంచి 7 వరకు, ఇలా రెండు విధాలుగా రెండు టైంలలో కూడా ఇది అవైలబిలిటీ ఉంటుంది.
అదేవిధంగా ఆళ్లగడ్డ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ కేంద్రాలలో గురువారం ఉదయం 8 గంటలకు ప్రత్యేక స్టాళ్లను ఏర్పాటు చేస్తున్నట్లు తహసీల్దార్ నజీర్ అహ్మద్ తెలిపారు.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to
Nandyal Communication.